పార్టీలకు అతీతంగా పేదలకు రేషన్ కార్డులు అందిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఇందిరమ్మ మోడల్ ఇల్లును జిల్లా కలెక్టర్ సమేల సత్పతితో కలిసి మంత్రి ప్రారంభించారు. వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. నూతన రేషన్ కార్డులు, కళ్యాణలక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల చెక్కులు, స్టీల్ బ్లాంక్, కాటమయ్య రక్షణ కవచాలను పంపిణీ చేశారు. పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రజాపాలన ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇస్తున్నామన్నారు. రేషన్ కార్డులు రానివారు దరఖాస్తులు చేసుకోవాలని, కొత్తగా రేషన్ కార్డులలో పేర్లు సైతం చేర్చుకోవాలని ప్రజలకు సూచించారు.
ఈ మండలంలో పదమూడు వందల ఒక రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఇంకా ఎవరైనా అర్హత కలిగి రేషన్ కార్డు రాలేదంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం, ఇది టీఆర్ఎస్ వల్ల బీజేపీ వల్ల ఇంకోటి చూడకుండా అర్హత ఉంటే అందరికీ రేషన్ కార్డు ఇచ్చే ప్రజాపాలన ప్రభుత్వమే ఇలా పదమూడు వందల ఒక కొత్త రేషన్ కార్డు ఇక్కడ ఇస్తా ఉన్నాం.